కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణం విద్యార్థి దశ నుండి కష్టపడి చదువుకుని ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఈ సమయంలోనే మీరు తీసుకునే నిర్ణయం మీ జీవితాలను మలుపు తిప్పుతుందని హుజురాబాద్ ఏసీపీ సిహెచ్ శ్రీనివాస్ అన్నారు. మంగళవారం జమ్మికుంట పట్టణంలో ఒక ప్రైవేటు ఫంక్షన్ హాల్లో డ్రగ్స్ సైబర్ నేరాల అవగాహన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. విద్యార్థి దశలోనే ప్రతి ఒక్క యువకుడు మంచి అలవాట్లను అలవర్చుకోవాలని, మీరు వేసే ప్రతి అడుగు మీ జీవితాన్ని మార్పు చేస్తుందని, ఇది గమనించి బంగారు భవిష్యత్తు కొరకు మంచి పునాది నిర్మించుకొని జీవితంలో ముందుకు సాగాలని ఆయన విద్యార్థులకు సూచించారు.
స్టూడెంట్స్ కాబట్టి మీతో డిస్కస్ చేయాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. ఇక అందులో ఒక మంచి అందమైన అమ్మాయి, ఆ మంచి అందమైన అబ్బాయి అందులో మీకు అపియర్ కావడము, ఇట్లా చేయి అట్లా చేయి అని చెప్పి మిమ్మల్ని ట్రాప్ చేసి మీ వీడియోస్ అన్ని వాడు క్యాప్చర్ చేసి వన్ ఫైన్ మార్నింగ్ మీకు ఒక కాల్ వస్తుంది, మీ మీరు నేను చేసినట్టు చెప్పకపోతే నాకు డబ్బులు లేకపోతే ఫలానా అకౌంట్ లోపల నేను మీ యొక్క న్యూడ్ ఫొటోస్ అన్ని కూడా సోషల్ మీడియా హ్యాండిల్స్ లోపల షేర్ చేస్తానని చెప్పడము. సబ్సిక్వెంట్గా మీరు వన్ ల్యాక్ టూ ల్యాక్స్, కొంతమంది నేను చెప్తున్నా కదా చాలా మంది ఎడ్యుకేటెడ్, అనంతపూర్లో ఒక మంచి డాక్టర్ కూడా ట్రాప్ అయిపోయాడు. He paid seven lakhs seven lakh rupees. చదువుకున్న వాళ్ళు ఎక్కువ ట్రాప్ అయిపోతున్నారు. So let us not do that. అది ఆ విధంగా మీకు అపరిచితుల పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా social media handles, Twitter, Insta, Facebook. Facebook అయితే చండాలం అయిపోయింది ఇప్పుడు. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నది ఇన్స్టాగ్రామ్. అమ్మాయిలు అబ్బాయిలు అంతా కూడా దాంట్లోనే రీల్స్ చేస్తూ చాలా బిజీగా గడుపుతున్నారు. కైండ్లీ కొంచెం పక్కన పెట్టి ఎడ్యుకేట్ మీ స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేసి మంచి పర్ఫార్మెన్స్ చూపించి మంచిగా వచ్చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. మీకు వీలైతే నెట్ఫ్లిక్స్లో జంతారా అని ఒక సీరియల్ వస్తుంది. Jamtara is name of the city. City కాదు.
కార్యక్రమం నిర్వహించినందుకు వారికి ధన్యవాదాలు తెలుస్తున్నాం మా కళాశాల తరపు నుంచి వెళ్ళి. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఏసీపీ శ్రీనివాస్జీ గారు, అలాగే సభాధ్యక్షత వహించిన టౌన్ సిఐ రవి గారు, ఎస్ఐ వివేక్ గారు, అట్లాగే గవర్నమెంట్ డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ రమేష్ గారు, చాణక్య డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ వంశీ గారు, అట్లాగే గాయత్రి డిగ్రీ కళాశాల ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ అయిన అంజిబాబు గారు, వివిధ కళాశాలలు విచ్చేసిన ఉపాధ్యాయ బృందం అందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ విద్యార్థులందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వాస్తవానికి పోలీస్ శాఖ వాళ్ళు ముఖ్యంగా మన ప్రాంతంలో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. పాఠశాల స్థాయి నుంచే కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. నేను చూశాను స్కూల్లో గత సంవత్సరం గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనే కార్యక్రమం నిర్వహిస్తే పోలీస్ శాఖ వాళ్ళు అది వచ్చేసి పిల్లలకి ఆ పాఠశాల స్థాయి విద్యార్థులకు మంచి అవేర్నెస్ చెప్పారు. మీరు ఇట్లా ఉండాలి, ఇలా ఉండాలి అని అమ్మాయిలకు మంచి అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టారు. అట్లాగే మరి ఈ కార్యక్రమం కూడా డ్రగ్స్ పైన కానివ్వండి, యాంటీ ర్యాగింగ్ పైన కానీ ఈరోజు మన కార్యక్రమం మీరు తీసుకున్నందుకు వాళ్ళందరి తరఫు వాళ్ళందరికీ కూడా మేము ప్రత్యేకత చేస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి ప్రోగ్రామ్స్ నిర్వహించడం వల్ల మా పిల్లలలో మంచి సత్ప్రవర్తన కలిగి మంచి విద్యార్థుల తయారయ్యే అవకాశం ఉంటుంది. వాళ్ళ ఉజ్వల భవిష్యత్తుకి ఒక మరి సారు మన ప్రాంతంలో హుజురాబాద్ వచ్చారు. వారికి స్వాగతం, సుస్వాగతం. Welcome sir, welcome. వంశీని మరి కొనసాగించవలసిందిగా మాట్లాడాల్సి కోరుతున్నాను. ఎక్కువ టైం తీసుకోవాలి.
ఆ దినము చాలా ఆనందంగా అనిపిస్తుందండి. ముందుగా వేదికను అలంకరించిన పెద్దలకి మరియు వేదిక ముందున్న ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకి స్వాగతం, సుస్వాగతం. అందరూ మొబైల్ యూజ్ చేస్తారండి?
For watching. For more updates subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం A S N twenty four T V news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.